అండి, కౌడంగు కంపోస్ట్ తయారు చేయడం ఎలాగో చూద్దామండి. దీనికోసం ఏం చేయాలంటే ట్రైకోడర్మా విరిడి ఫస్ట్ ఏం చేయాలంటే ట్రైకోడర్మా విరిడి అండి. ఇది ఒక ఫంగస్ అనమాట. ఇది వేయడం వల్ల ఏంటంటే ఇది న్యాచురల్గా లభిస్తుందండి శిలీంద్రము. ఫంగస్ అంటే తెలుసు కదా, శిలీంద్రం అంటారు తెలుగులో, జీవ శిలీంద్ర నాశిని అనమాట. దీనివల్ల ఇది చల్లడం వల్ల ఏంటంటే మన కంపోస్ట్ త్వరగా రెడీ అవుతుంది. తర్వాత వేరుకుళ్ళు ఇలాంటివన్నీ రాకుండా, తెగుళ్ళు, చెట్లు ఎండిపోతుంటాయి కదండి పుల్లలు, ఇలాంటివి కూడా కాకుండా, ఎండు తెగులు ఇలాంటివి రాకుండా కాపాడుతుందండి మన పంటల్ని. అందుకని పైగా కంపోస్ట్ త్వరగా రెడీ అవుతుందండి. అందుకని ఫస్ట్ ట్రైకోడర్మా విరిడి చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఒక 10 లీటర్లు బకెట్ అండి, 10 లీటర్ల వాటర్ ఇది. దీంట్లోకి ఒక గుప్పెడేస్తే సరిపోతుందండి. దీంట్లోకి ఒక 50 గ్రాములండి, 10 లీటర్లకి 50 గ్రాములు. ఇదండి చాలు, సరిపోతుంది. ఇదిగోండి ట్రైకోడర్మా విరిడి ఒక గుప్పెడు వేసానండి దీంట్లో 10 లీటర్ల వాటర్లో. ఇది ఇలా కలుపుకోవాలండి మనం. ఇది ఏందో కర్ర సమయానికి స్టిక్ కనిపించలేదు కాబట్టి ఇది పప్పయ్య ఉంటుంది కదా, ఆ కాడండి, ఆకులు ఉంటాయి కదా ఆ కాడ, దీంతో దేంతో అయినా కలపచ్చులేండి. ఇనుము కాకుండా ఉంటే చాలండి. బాగా ఇలా కలుపుకోవాలండి.
ఇంకోసారి చెప్పు, ఇంకోసారి.
ఈ 5 లీటర్ల క్యాన్లో పోస్తున్నానండి స్ప్రే చేయడం కోసం. ఇదిగోండి ఇవి ఎండు ఆకులండి. ఫస్ట్ ఎండు ఆకులు ఒక లేయర్ పోయాలి. నా దగ్గర గ్రో బ్యాగ్ ఉందండి, దాంట్లో ఎండు ఆకులు పోస్తాను. ఇప్పుడు స్ప్రే చేయాలండి ట్రైకోడర్మా వాటర్. ఇదిగోండి ఆవు పేడ, పట్టుకో, ఇట్లా పట్టుకో, ఆవు పేడ వేస్తామండి. ఇలా ఒక లేయర్ ఆవు పేడ వేయాలండి. ఇప్పుడు మళ్ళీ ట్రైకోడర్మా వాటర్ ఇలా స్ప్రే చేయాలి.
మళ్ళీ ఇప్పుడు ఒక ఆవు పేడ వేసి ట్రైకోడర్మా వాటర్ చల్లాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఎండిపోయిన ఆకులన్నీ వేయాలండి. ఇలా వేయడం వల్ల మంచి నైట్రోజను, కర్బన శాతం పెరుగుతుందండి భూమిలో. బాగా ఎరువుగా తయారయ్యి మొక్కలకి మంచి పోషణలాగా అందిస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ట్రైకోడర్మా వాటర్ వేయాలి. ఒక లేయరు ఆవు పేడ, ఒక లేయర్ ఏమో ట్రైకోడర్మా వాటరు, మళ్ళీ ఒక లేయర్ ఏమో ఆ ఎండుటాకులు, మళ్ళీ ఒక లేయర్ ఎండుటాకులు, దాని మీద ట్రైకోడర్మా వాటరు, మళ్ళీ దాని మీద ఆవు పేడ అండి. మళ్ళీ ఆవు పేడ వేసి ప్రతిసారి ట్రైకోడర్మా వాటరు స్ప్రే చేయాలండి. కొంచెం మరింతగా పోసుకోవాలి, ఏం పర్లేదు. మళ్ళీ ఇప్పుడు ఎండుటాకులు వేయాలండి.
ఇంక ఇలా అన్ని లేయర్స్ చేసేసుకున్న తర్వాత దాన్ని వచ్చేసి ఒక గౌతంతో దేన్నైనా కప్పి పెట్టాలన్నమాట.
ఎండుటాకులు కంపోస్ట్ సపరేట్గా చూడండి. మనము కంపోస్ట్ చేసుకున్నాం కదా దీంట్లో, అది 3 మంత్స్ అయిపోయిందండి. 3 మంత్స్కి చూడండి ఎట్లా వచ్చేసిందో, బాగా నల్లగా అయిపోయింది చూడండి. ఇంకా ఒక 10 రోజులు ఉంచేసేసి ఇంకా వాడుకోవచ్చండి. చూడండి చూడండి, ఇది నల్లగా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. కంపోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం ట్రైకోడర్మా వాటరు, జామాకులు ఎండిన ఉంటే అవి ఒక లేయర్ వేసుకుంటూ వచ్చానండి. ఆవు పేడ, జామాకులు ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ వచ్చి ట్రైకోడర్మా వాటర్ చల్లానండి. చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో. ఇది చూడండి ఎంత బాగా తయారైందో కంపోస్ట్. ఇంకొక 10 రోజులు ఆగితే, 10 రోజులు ఆగి ఇంకా బాగా ఇంకా వేసేసుకోవచ్చు అండి, మొక్కలకి ఇబ్బంది ఏం లేదు. ఇలా తయారు చేసుకోండి ఈజీగా. 3 మంత్స్ పట్టిందండి నాకు. చూడండి ఎంత బ్లాక్గా తయారైందో. నాకైతే 3 నెలలు పట్టిందండి. కానీ నేను ఏంటంటే పచ్చి ఆవు పేడ వేశాను. మీరేం చేస్తారంటే ఎండిపోయిన కొద్దిగా ఆవు పేడని ముందు కొంచెం ఎండలో పెట్టండి. ఎండలో పెట్టి ఇలా ఏదన్నా చిల్లులు ఉన్న గోతాము కానీ అలా పెడితే బెటరు. ఇలా కనుక గ్రో బ్యాగ్స్లో పెట్టినా కొంచెం సన్నటి హోల్స్ పెట్టండి, అంటే గాలి లోపలికి పోయిందనుకోండి తొందరగా రెడీ అయిపోతుంది అన్నమాట ఎరువు.
మీరు ఇలా ఆవు పేడ కొంచెం ఎండిన తర్వాత నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే 45-50 డేస్కి రెడీ అయిపోతుందండి మీకు. అది అలా చేయండి, తొందరగా ఇంకా ఫాస్ట్గా రెడీ అవుతుంది. నాకంటే కూడా 90 డేస్ కూడా పట్టదు, 50 డేస్లో రెడీ అయిపోతుంది. కొంచెం ఎండబెట్టి ఆవు పేడ అప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, ట్రైకోడర్మా వేసి మీకు 50 డేస్లో రెడీ అయిపోతుందండి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్.
ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్.